Hi friends, welcome back to my channel Anuravi vlogs143 అండి. ఎలా ఉన్నారు? వీడియో చూసే వాళ్ళంతా అందరూ బాగున్నారు కదా? ఓకే, వ్లాగ్ ఏంటి అని అనుకుంటున్నారా అండి? చూసారు కదా, ఆ రోజు వచ్చేసి కృష్ణాష్టమి అని చెప్పేసి హాలిడే ఇచ్చారు. సో పిల్లలందరితో కలిసి నేను ఎలక్కాయలకి వెళ్తున్నాను. మీకు తెలుసు కదా ఎలక్కాయలు అంటే. సో పిల్లలతో నా జర్నీ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూసేయండి మీరు ఇక్కడ, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇదంతా కంది. మా సైడ్ ఏమేమి వేస్తున్నారో చెప్తున్నా చూడండి. సో ఇది వచ్చేసి కొర్ర. ఇది కొర్రే కదూ? అందరం ఎలక్కాయలకైతే పోతున్నాం ఫ్రెండ్స్. నా పెళ్ళై 6 years అవుతుందన్నమాట. ఎప్పుడు కూడా నేను ఇట్లా వెళ్ళలేదు. హ్యాపీగా ఉంది. అది కూడా ఎలక్కాయల కోసం వెళ్తున్నా. ఇదేంది, ఇది కూడా అదే కదా? ఇది కూడా అదే ఫ్రెండ్స్, కొర్ర. అది అయిపోవడానికి వచ్చింది. ఇదైతే ఇప్పుడు స్టార్ట్ అయింది. కొర్రలు అయితే పీకింది ఒకటి. దాన్ని మనము అట్లా
ఇట్లా ఇట్లా అనేది ఇట్లా ఇట్లా అంటే
ఇట్లా రబ్ చేసేసి ఆడ అన్ని పోయినాయి ఫ్రెండ్స్. అదిగోండి కొన్ని కొర్రలు వచ్చాయి కదా, సో అవి తింటారు అనమాట.
ఇగోండి కొర్రలు వచ్చేస్తాయి. ఎట్టే తింటారు?
సో మీకు ఎవరికైనా కావాలా ఫ్రెండ్స్? కావాలన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేము పంపిస్తాం ఖచ్చితంగా, ఓకేనా?
Hi friends, Anusha Ravi 143.
మీరందరూ లైక్ చేయండి.
అన్నీ ఉండరా, యాడికి వచ్చాను
ఈరోజు మేము ఎలక్కాయలకు పోతున్నాము.
చూసారు కదా, ఇదంతా పంట పొలాలు. అటు పక్క అయితే కొర్ర, ఇటు పక్క కొర్ర,
ఇదంతా ఇది కొర్రె అవుతుంది కంది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము పోతున్నాం ఫ్రెండ్స్. పోతా ఫ్రెండ్స్, ఆడుంది ఫ్రెండ్స్ ఎలక్కాయల చెట్టు.
ఆడుంది కదా అదే ఎలక్కాయ చెట్టు ఫ్రెండ్స్. మీరందరూ అయితే మా ఈ శ్రమ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
రండి ఫ్రెండ్స్, కావాలన్న రండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కావాలన్న వాళ్ళు రండి.
కాదు, నువ్వెట్ట పోతున్నావు? అచ్చిత ఎట్ట వస్తుంది?
కన్నగాడు అయాన్ ఎత్తుకున్నాడు ఫ్రెండ్స్, అశ్విని ఆరుషిని ఎత్తుకున్నా ఫ్రెండ్స్, నేను ఖాళీగా వస్తున్నా ఫ్రెండ్స్.
రూటు అయ్యాను,
నేను ఖాళీగా వస్తున్నా, మా చింటూ ఏమో బాటిల్ ఆడుతున్నాడు.
అచ్చిత కాళ్ళు చేతులతో నడుస్తుంది ఫ్రెండ్స్.
నేను అయ్యాను ఎత్తుకున్నా ఫ్రెండ్స్, మా అత్త చిన్న పాపను ఎత్తుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మేము పోతున్నాం, let's go.
Let's go.
Friends, ఇది వచ్చేసి టమాటో తోట ఫ్రెండ్స్. చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది నాకైతే అప్పుడప్పుడు. పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఎంతో ఆర్గానిక్గా మనం పండించుకునేటివి మనమే వంట చేసుకొని తినడం వల్ల చాలా ఆరోగ్యం ఉంటుంది, ప్లస్ చాలా ఆనందంగా కూడా ఉంటుంది. కొనకొచ్చుకొని తినడంలో అంత ఆనందం ఉండదన్నమాట.
ఫ్రెండ్స్, ఎలక్కాయ, దీన్ని ఎలక్కాయ అంటారు.
దూరంగా ఉండు.
దీన్ని ఎలక్కాయ అంటారు. దీన్ని పలగొట్టుకొని లోపల గుజ్జు తింటారు. ఇది
చెట్టు ఉంది ఫ్రెండ్స్, చెట్టుకు పైన ఉండే ఫ్రెండ్స్ కాయలన్నీ.
అమ్మ, నేను నాన్నకి ఇస్తా,
ఏదే నీ కాయ?
తనైతే వెళ్తుంది ఎక్కడానికి.
నేను నాన్నకి ఇస్తా.
నువ్వు పలగొట్టింది, అది పుచ్చిపోయింది. నాది కూడా పుచ్చిపోయింది.
ఇవే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఆశగా వచ్చాం కానీ నిరాశగా వెళ్ళిపోతూ ఉన్నాం ఫ్రెండ్స్. పండుటివి అయితే అస్సలు లేవు, ఎండ ముఖానికి కొడతా ఉంది కొంచెం, అందుకే మేము కళ్ళు మూసుకొని ఎంటర్ అయిపోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ ఫ్రెండ్స్. ఇక్కడ వీడు ఏడుస్తున్నాడు.
తన్నుతా.
ఎందుకు?
కొట్టి నక్క దాన్ని తీసుకొని నెతికేసి దీంతో ఎందుకు కొట్టినవరా వాడిని? అసలు కొట్టిందా?
ఇంకా బాండి పోదాం పాండి.
నాకే సురుకులేదు ఇది.
ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మేము ఇంటికి వెళ్ళిన తర్వాత అన్ని పగలు కొట్టుకొని ఉప్పు కారం వేసుకొని తింటాం.
చిన్నపిల్లలు కదా.
సో టేస్ట్ ఎట్టుంది ఏంటి అనేది కూడా చెప్తాము.
Bye friends, bye friends, subscribe చేసి.
నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Bye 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 bye. తెలుసా ఫ్రెండ్స్, కాకి పళ్ళు అంటాం ఫ్రెండ్స్ మేము. ఇట్లా వీక్కుండేది ఆనే రాలిపోయినాయి. ఏం చేద్దాం, తినండి.
బాగున్నాయి,
తీయగుంటాయి ఫ్రెండ్స్ ఇవి, చాలా
తీయగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
కాకి పళ్ళు, కాకి పిల్లడు కాకి పళ్ళు పీక్కుంటున్నాడు ఫ్రెండ్స్.
బాగుంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగోండి బీరకాయలు చూడండి,
చూపిస్తున్నాయి ఈ బీరకాయలు.
బీరకాయలు రియల్ బీరకాయలు ఇవి నిజంగా.
మేము వచ్చిన చేలోకి
ఇంకా తినరా కన్నా, తిను.
ఎలక ఎవరు తిన్నా కానీ గొంతు పట్టుకుంటే నీళ్ళు ఇచ్చే దిక్కు ఉండదు.
చచ్చిపోతాం చచ్చిపోతాం.
చూసారా, కలర్ రెండు ఒకటే.
చూసారా కలర్ అన్న ఒకటే.
ఇంకా వాండి.
చూసారు కదా ఫ్రెండ్స్, పిల్లలతో కలిసి ఆ ఏలక్కాయల చెట్టు దగ్గర ఎట్లా జరిగింది ఏంటి అనేది, ఎలా వెళ్ళాము ఎలా వస్తున్నాము అంటే మేము ఆశగా వెళ్ళాము, పండుటివి పచ్చిటివి అన్నీ ఉంటాయని చెప్పేసి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత బాధ వేసింది, కొంచెమే పచ్చిటివి మాత్రమే ఉన్నాయి. అదిగోండి ఫ్రెండ్స్, అదే మా ఇండ్లు. ఎవరైనా ఆహ్వానితులే మన సబ్స్క్రైబర్స్, ఓకేనా
ఫ్రెండ్స్ ఎలక్కాయల దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసినాక పగలు కొట్టుకొని ఉప్పు పెట్టుకొని తింటున్నాము. మీరు తినండి అట, కళ్ళు ముంజకూడదు.
వావ్ సూపర్ ఉంది టేస్ట్.
నమలమ్మా, నమలమంటే సపరించాను ఫ్రెండ్స్. అవి
వెరైటీగా అందరు పండుగ తింటారు కదా ఫ్రెండ్స్, అవి మేము వెరైటీగా పచ్చి తింటాం ఫ్రెండ్స్, తెలుసా మీకు?
ఇప్పుడు నువ్వు మైతా తిను.
నేనా?
నమలమ్మా, ఎక్స్ప్రెషన్ మార్చింది
అట్లా.
అక్షిత ఫ్రెండ్స్.
నేను ఆడికి కూడా రాలే, ఈడన్నా దిగుతా.
ఓకే ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికైతే చూసేసారు కదా మా వ్లాగ్. నాకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. Bye friends.